హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను నేను, సూర్యుడి శక్తి సామర్థ్యాలు ఏంటి, సూర్యుడి పవిత్రత ఏంటి, ఆదివారం రోజు ఏంటి అనేది. సో మరొకసారి మీకు గుర్తు చేయడానికి ఈ Sunday రోజు ఈ వీడియో చేస్తున్నాను. సప్త కిరణాలు, సప్త సందేశాలు గుర్తుపెట్టుకోండి. సూర్యుడికి దేశ వివక్ష లేదు, జాతి భేదం లేదు, ఒకంత అలసట రాదు, ఒక క్షణం ఆగేది లేదు, విరామం విశ్రాంతి లేకుండా కాంతి కాగడాతో నిరంతరం ఆయన పయనిస్తూనే ఉంటాడు. ఊపిరిని, ఉత్తేజాన్ని, చేతనని, చిన్మయాన్ని లోకమంతా పంచుతాడు సూర్యుడు. విశ్వామిత్రాది మహర్షులంతా సూర్యుడిని ఆరాధించారు. ఏ సాంకేతికత లేకుండానే కోట్ల మైళ్ళ దూరానున్న సూర్యుడి ప్రస్థానాన్ని గమనించారు వాళ్ళు. అప్పట్లోనే ఆదిత్యుని హృదయ సందేశాలు మనకందరికీ తెలియజేశారు. గుర్తుపెట్టుకోండి, మనకు ముక్కోటి దేవతలున్న సూర్యచంద్రులే కళ్ళకు కనిపించే దైవాలు. తెల్లవారుతూనే తేజవంతంగా ప్రత్యక్షమయ్యే సూర్యుడు మాఘ శుద్ధ సప్తమి నాడు జన్మించాడు. అదే మనకు రథసప్తమి అని చెప్పుకుంటాం. ఆ విశిష్ట దినాన ఏడు జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేస్తే ఏడు రకాల వ్యాధులు నశిస్తాయట పెద్దలు చెప్తూ ఉంటారు. కొండను అద్దంలో చూపిన చందంగా అఖండుడు అనంతుడు అయిన సూర్యుడి గురించి మీకోసం ఏడు విశేషాలు ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చాను మిత్రులారా. సూర్యుడు సహస్ర కిరణుడు. ఇందులో ముఖ్యమైన కిరణాలు ఏడు. అవి సుషుమ్న, హరికేశం, విశ్వకర్మ, విశ్వవ్యచ, సంపద్వసు, ఆర్వాంగం, సర్వాడ్వసు, సప్తరశ్ములు అని. ఇవి ఏడు వర్ణాలు అంటాము. ఇలా ఏడు రశ్ములున్న సూర్యుని సప్తమి నాడు పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక రథసప్తమి నాడు సూర్యుడు వరుణుడి రూపంలో సాయం సంధ్యాదేవితో కూడి ఉంటాడు. ఈమె సప్త ఛందస్సులకు తల్లి. బ్రహ్మపురాణంలో ద్వాదశ ఆదిత్యుల ప్రస్తావన ఉంది. సూర్యుడి ఏడో రూపమైన భగుడు జీవుల శరీరంలో ఉష్ణ రూపంగా, అంటే వేడి రూపంగా, కామాగ్నిగా నిలవై ఉన్నాడు. సూర్యుడు ఆరు ఋతువుల్లో ఏడు రంగుల్లో కనిపిస్తాడు. ఆయన జన్మించింది సప్తమి నాడే కనుకనే సూర్యుడికి సప్త సంఖ్యతో అవినాభావ సంబంధం ఉంది. ఏడు అన్నది చూడండి. సూర్యుడు ఒక్కో నెలలో ఏడు వర్ణాలకు, అంటే కులాలు చెందిన వారితో కలిసి పయనిస్తాడట. ఉదాహరణకు మాఘమాసంలో త్వష్ట అనే దేవత, జమదగ్ని అనే విప్రుడు, ధృతరాష్ట్ర అనే గంధర్వుడు, తిలోత్తమ అనే అప్సరస, ఋతజిత్తు అనే యక్షుడు, కంబలుడు అనే నాగజాతి వ్యక్తి, బ్రహ్మోపేతుడనే రాక్షసుడు, వీరితో కలిసి నడుస్తాడట సూర్యుడు. అలాంటి అంటే కుల మత వర్గ జాతి భేదాలు లేవు, ఆ కాంతి అందరిపైన ఒకేలా ప్రసరిస్తుంది అన్నదానికి ఇది ఉదాహరణ. అలాగే యజమాని బుద్ధిశాలి అయితే వికలాంగులతోనూ అద్భుత కార్యాలు చేయించగలడు. అందుకు నిదర్శనమే తొడలు లేని అనూరుడిని రథసారథిగా నియమించుకొని కూడా నిరంతరం కోట్ల మైళ్ళు ప్రయాణిస్తున్నాడు ఆయన. చూడండి ఎంత గొప్ప విషయం. సృష్టిలో పనికిరానిదంటూ లేదని, దేన్నైనా ఉపయోగించుకునే సామర్థ్యాలను పెంచుకోవాలని పరోక్షంగా సందేశాన్ని ఇస్తున్నాడు ఆయన. సో భూలోక కాల విభజనకు సూర్యుడే ఆది బిందువు. ఋతువులను కల్పించేది, వాటిని నియంత్రించేది సూర్యుడే. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రాల పరోక్ష రూపాలే సృష్టి, స్థితి, లయ. ఈ మూడు కాలాలను సూర్య రథపు ఏకచక్ర అనుసంధాన ఏకచక్రం ఏదైతే ఉందో అది అనుసంధానిస్తుందని విష్ణు పురాణ కథనం చెబుతోంది. భాగవతంలోనూ సూర్యుడి కాల కర్తృత్వం వర్ణితమైంది. మీరు చదివి ఉంటే తెలుస్తుంది. సూర్యుడు కాలకర్త మాత్రమే కాదండి, విజ్ఞాన స్రష్ట కూడా. సూర్యుడి కిరణాలతో త్రణ అనే శక్తి ఒకటి ఉంటుంది ఆ కిరణాలలో. వీటిని అణుశాస్త్రం పోటానులు అంటుంది. ఒక త్రణలో ఆరో భాగం పరమాణువు. అణువు పరమాణువు అని మన శాస్త్రజ్ఞులు మాట్లాడుకుంటూనే ఉంటారు. సో సూర్య కిరణాలు ఇవి ఉన్నాయి కనుక సూర్యుడు అణుశాస్త్రకర్త కూడా అని చెప్పుకోవచ్చు. భూమికి రక్షణ కవచంగా ఉండే ఓజోన్ పొర మరేమిటో కాదు మిత్రులారా, త్రణ అనే అణువులు ఆ అణువుల కలయికతో ఏర్పడిందే. ఎస్, అలాగే ప్రళయకాలంలో తన పన్నెండు రూపాలను ఒక్కసారిగా ఆకాశం మీదకు తెచ్చి యావత్ సృష్టిని లయం చేసే కాలహర్త విధ్వంసుడు కూడా సూర్యుడే. ఎస్, అగస్త్యుడు వచ్చి చెప్పేదాకా శ్రీరామునికి తన కులదైవం surya bhagavanudu చెబుతున్న సందేశాలు అర్థం కాలేదట. అగస్త్యముని చెప్పిన రహస్యాలే రామాయణం యుద్ధకాండలోని aaditya హృదయం. నిజంగా aaditya హృదయం వింటే ఎంతో మంచిది. ఇందులో ముప్పై ఒక్క శ్లోకాలు ఉన్నాయి. ఆఖరి శ్లోకం ఏదైతే ఉందో శాంతి పాఠం అంటారు దీన్ని. మొదటి తొమ్మిది శ్లోకాలు సూర్యుని తలపై భాగాన్ని, చివరి తొమ్మిది శ్లోకాలు హృదయం నుంచి అరికాలి భాగాన్ని సూచిస్తాయి. మిగిలిన పన్నెండు శ్లోకాలు ఏవైతే ఉన్నాయో సూర్యుడి హృదయ భాగంలోని అక్కడికి వచ్చేసి తిష్ట వేసినందున అందుకు తగ్గట్టుగా వాల్మీకి aaditya హృదయంగా ఆయన అక్షరీకరించారు, ఆయన రాశారు దాన్ని aaditya హృదయం అంట. కృష్ణుడి భగవద్గీతలాగే అగస్త్య aaditya హృదయం సైతం యుద్ధరంగంలో ప్రబోధించడం గమనిస్తే జీవితమనే యుద్ధ భూమిలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవాలని సూచించడమే అవుతుంది. ఎస్, ఎంత విశేషం కదా. aaditya హృదయం అందుకు తోడ్పడుతుంది. మనం సమస్యల సుడిగుండంలో ఉన్నప్పుడు అనంతుడైన సూర్యుడు శక్తి, బుద్ధి అనే కిరణాలతో వాటిని దాటే శక్తి సామర్థ్యాలను అందజేస్తాడు అనేది ఇందులో ఉన్న సందేశం మిత్రులారా. నేను అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఒక ఆదివారం పవిత్రంగా ఉండండి. ఆదివారం సెలవు రోజు అని లేటుగా నిద్రలేవటం ఇవన్నీ కాదు. ఆదివారం రోజు వేకువజామునే నిద్రలేచి హాయిగా స్నానం చేసి సూర్యుడికి ఎదురుగుండా మీరు సూర్యాసనాలు, సూర్య నమస్కారాలు ఒకవేళ శాస్త్రయుక్తంగా మీకు తెలియకపోతే సూర్యుడికి ఎదురుగా నించుని రెండు చేతులు జోడించి ఒక ఐదు నుంచి పది నిమిషాలు, పదిహేను నిమిషాలు నించుండి surya bhagavan ధ్యానంలో ఉండండి. ఆయనలో ఉండే అద్భుతమైన శక్తి ఏదైతే ఉందో అది మీ శరీ మీ చర్మం ద్వారా మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. రక్తం శుద్ధి అవుతుంది, మెదడు శుద్ధి అవుతుంది. ఎస్, మీకు అన్ని అన్ని ఎలాంటి చర్మరోగాలు కానీ, హృదయ సంబంధమైన బాధలు కానీ, రక్తానికి సంబంధమైన ఏదైనా బాధలు కానీ, గుండె హృదయానికి సంబంధించిన బాధలు కానీ, ఇంకేమున్నా ఇట్టే సమసిపోతాయి. ప్రతిరోజు చేస్తే ఇంకా చాలా మంచిది. ఒకవేళ అలా కుదరకపోతే కనీసం ఆదివారం రోజు. ఆదివారం అనేది సూర్య భగవానుడు పుట్టినరోజట. మన కళ్ళకు కనిపించి ఏ దేవుడు కనిపిస్తాడో లేదో మనకు తెలియదు, కానీ సూర్యచంద్రుడు మన కళ్ళ ముందు కనిపిస్తారు. అద్భుతమైన సూర్యుడు లేకపోతే ప్రపంచం లేదండి. ఇప్పుడే చెప్పుకున్నాం మనం, అణువు, పరమాణువు ఇవన్నీ ఇవన్నీ సూర్యకిరణాల నుంచి వస్తాయి. ఈ శాస్త్రజ్ఞులు కానీ ఇంకొకళ్ళు కానీ ప్రయోగాలు చేస్తున్నారు అంటే ఆ ఆ శక్తి ఎక్కడ? సౌరశక్తి. ఆ శక్తి ద్వారానే మిగతా పరిశోధనలు కానీ ఇంకోటి కానీ మిగతా అన్నీ జరుగుతున్నాయి. ఎస్, సౌరశక్తితో ఈరోజు విద్యుత్ వస్తుంది, వాహనాలు నడుస్తున్నాయి, ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాయి. అంటే ఎంత శక్తి చూడండి సౌరశక్తి. అది మీరు ఒక విద్యుత్తును మనం ఆ శక్తిని ఆస్వాదించాలంటే దానికి స్విచ్లు, ఇంకొకటి ఇంకొకటి, విద్యుత్తును ఉత్పత్తి చేసే కేంద్రాలు ఇంకొన్ని ఉంటాయి. కానీ సౌరశక్తి డైరెక్ట్, ఇప్పుడు ఆ surya bhagavan నుంచి మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. అలాంటిది ఏదో ఆ ప్లేట్స్ ఇవి ఇవి అన్నీ ఏర్పాటు చేసి దాని నుంచి విద్యుత్తును తీస్తున్నారు కదా, అదే సౌరశక్తి ఏకంగా మన శరీరం మీద పడితే ఎంత అద్భుతం కదా. సో ఒకసారి తెలుసుకోండి మిత్రులారా, సూర్యుని గొప్పతనాన్ని, సూర్యరశ్మిని ఆస్వాదించండి. మీరు ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. ఒకవేళ అలా కాకపోయినా ప్రతి ఆదివారం రోజు ఒక ఐదు పది నిమిషాలు ఆయన ఎదురుగుండా నిలబడి, పొద్దుటే, నేను మధ్యాహ్నం పూట నిలబడమని చెప్పట్లేదు, ఎందుకంటే ఆ ఎండ మరి వడదెబ్బ అవన్నీ తగ్గుతును. ఉదయం పూట అర్లీ మార్నింగ్ వేకుజామున ఆ లేత కిరణాలు ఉంటాయి, అద్భుతమైన శక్తి అందులో ప్రసరిస్తూ ఉంటుంది. కాసేపు నించోండి, మీకు నిజం తెలిస్తే సూర్య నమస్కారాలు చేసుకోండి, లేకపోతే నించోండి చాలు. చాలా ఆరోగ్యంగా చాలా అద్భుతంగా మీ లైఫ్ ఉంటుంది. ఆదివారం రోజు నేను చెప్పిన పనులు చేయండి, ఇవన్నీ మానేసి మీకు అలవాటు చేసుకుంటారు మీరు. తర్వాత ముందు చాలా ఇబ్బందిగా ఉండొచ్చు, అలవాటు చేసుకోండి. మూడు నాలుగు వారాల తర్వాత ఎంత ఆనందాన్ని, ఎంత అద్భుతాన్ని మీరు ఆస్వాదిస్తారు చూడండి. అసలు మీరు ఆ అనుభూతిని మీరు వర్ణించలేరు మిత్రులారా. Please, thank you so much. So మిత్రులారా, బీవీఆర్ టీవీ అఫీషియల్ అయిన నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. మీకు అద్భుతమైన ఇలాంటి మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. This is B V R Rao signing off. Thank you.